ఒకప్పుడు వెదురు నిత్య జీవితంలో భాగం. ప్లాస్టిక్ వినియోగం పెరిగిన తర్వాత వెదురు స్థానాన్ని ప్లాస్టిక్ ఆక్రమించింది. దీంతో వెదురుకు పూర్వ వైభవం తెచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ చూపుతున్నాయి. ఓ ఉపాధ్యాయుడు కూడా వెదురుతో పాఠ్యాంశాలు రూపొందించి బోధనను ఆసక్తికరంగా మార్చడమే కాకుండా వెదురుకు గుర్తింపు తెస్తున్నారు. నేడు ప్రపంచ వెదురు దినోత్సవం నేపథ్యంలో ఆ ఉపాధ్యాయుడి వెదురు బోధనపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
బోధన అంటే పుస్తకాల్లోని అక్షరాలను బట్టి పట్టించడం కాదు, ఆ అక్షరం తాలూకు జ్ఞానాన్ని, ఉపయోగాన్ని విద్యార్థుల మెదళ్లలో చొప్పించడం. ఇందుకోసం ఎందరో ఉపాధ్యాయులు వినూత్న బోధనా పద్ధతులను అనుసరిస్తుంటారు. అయితే మనం ఇక్కడ చెప్పుకోబోతున్న ఉపాధ్యాయుడు మురళీకృష్ణ మాత్రం తనకు తెలిసిన వెదురు కళను బోధనకు ఉపయోగించుకుంటూ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ప్రపంచ వెదురు దినోత్సవం నేపథ్యంలో Wanaparthy జిల్లా పెబ్బేరు మండలం యాపర్ల గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు మురళీకృష్ణ వెదురుతో సాగిస్తున్న ఎదురులేని బోధన గురించి ఓసారి చూద్దాం. ఇక్కడ ఉపాధ్యాయుడు మురళీకృష్ణ చేతుల్లో కనిపిస్తున్న వృత్తాలు, అర్ధవృత్తాలు, దీర్ఘచతురస్రాలు, చతురస్రాలు, త్రికోణాలు ఇవన్నీ కూడా వెదురుతో చేసిన పాఠ్యాంశాలే. సందర్భానుసారం ఒక్కో బొమ్మను ప్రదర్శిస్తూ వాటి ప్రత్యేకతను విడమర్చి వివరిస్తున్నారు మురళీకృష్ణ. ఒకప్పుడు పిల్లల్ని కొట్టడానికే ఉపయోగించే వెదురు కర్రలను పాఠ్యాంశంగా కూడా మార్చొచ్చని నిరూపిస్తున్నారు. తనకు తెలిసిన వెదురు కళను విద్యార్థులకు సైతం నేర్పుతూ రకరకాల పాఠ్యాంశాలు, కళాకృతులు తయారు చేసుకొచ్చేలా ప్రోత్సహిస్తున్నారు. వినూత్న పద్ధతిలో సాగుతున్న మురళీకృష్ణ బోధన ఎంతో మంది ప్రశంసలు పొందింది. ఈ పద్ధతితో పిల్లల్లో ఆసక్తి, సృజనాత్మకత పెరగడంతో పాటు పాఠశాలలో చేరే విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతోందని చెబుతున్నారు తోటి ఉపాధ్యాయులు. భారతీయ సంస్కృతిని నూతన విద్యా విధానంలో ఎలా మిళితం చేయాలనే అంశంపై కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో గత ఏడాది డిసెంబర్ పదకొండు నుంచి ఇరవై వరకు రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్లో నిర్వహించిన శిక్షణా కార్యక్రమానికి రాష్ట్రం నుంచి ఎంపిక చేసిన పది మంది ఉపాధ్యాయుల్లో మురళీకృష్ణ ఎంపికయ్యారు. ప్రధానమంత్రి Narendra Modi vocal for local, Atmanirbhar Bharat వంటి నినాదాలే తనకు స్ఫూర్తినిస్తాయంటున్నారు ఉపాధ్యాయుడు మురళీకృష్ణ. ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న ప్లాస్టిక్ బొమ్మలను బోధనోపకరణాలుగా ఉపయోగించడం కంటే పర్యావరణహితమైన స్వదేశీ వెదురు బోధనోపకరణాలు తయారు చేయడం సులభమని, విద్యార్థులకు పర్యావరణంపై, దేశ కళలు, సంపత్తిపై అవగాహన పెరుగుతుందంటున్నారు.
వెదురుతో తయారు చేసినటువంటి అనేక బోధనోపకరణాలు రావడం జరిగింది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఇన్స్పిరేషన్ మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కోవిడ్ సమయంలో Atmanirbhar Bharat, vocal for local, make in India concept ను డెవలప్ చేశాడు. ఎందుకనంటే భారతదేశంలో ఉన్నటువంటి అనేక బొమ్మలు మరియు టీఎల్ఎం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడం జరుగుతున్నది. దీనివల్ల మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడంతో పాటు మన పర్యావరణానికి కూడా ఎంతో హాని కలుగుతుంది. ఈ పర్యావరణాన్ని పరిరక్షించడానికి, ఆర్థిక అభివృద్ధిని, గ్రామీణ అభివృద్ధిని డెవలప్ చేయడానికి మాన్యశ్రీ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఈ టిఎల్ఎం తయారు చేస్తూ వివిధ ప్రదర్శనలు చేశాను. దీని ద్వారా మన పిల్లలకు అభ్యసన ఫలితాలు కూడా మెరుగై మా పాఠశాలలో ముప్పై మూడు ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య ఈరోజు తొంభై కావడానికి ఇది ఒక ముఖ్య కారణంగా మీ అందరికీ నేను తెలుపుతున్నాను.
చిన్న ప్రయత్నమే పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఉపాధ్యాయుడు మురళీకృష్ణ చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో వెదురుకు తగిన గుర్తింపు తెస్తుందని, విద్యార్థుల్లో దేశీయ ఉత్పత్తులపై మక్కువ పెంచుతుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.